Happy Sankranti అందరికీ. Welcome back to my channel Americalo Ammulu. ఈ సంక్రాంతి రోజు నా కొరియర్ కూడా వచ్చింది. అంటే ఓ పాత కొరియర్ కాదు, కొత్త రీసెంట్గా వేయించుకున్నా అనమాట. అబౌట్ టారిఫ్స్ అండ్ ఇంకా కొరియర్ ప్రాసెస్ గురించి చాలామంది నాకు క్వైరీస్ ఇప్పటికీ అడుగుతూనే ఉన్నారు. ఇంతకుముందు నేను చెప్పకపోవడానికి రీజన్ అంటే మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, సో నాకేం జరిగింది నా కొరియర్కి, నేనేం ఫేస్ చేసా ప్రాబ్లమ్స్, ఇప్పుడు కొరియర్స్ ఎట్లా వస్తున్నాయి, వీటన్నిటి గురించి నెక్స్ట్ వ్లాగ్ చేస్తానండి క్లియర్గా. And coming back to Sankranti video, నేను మార్నింగ్ కుకింగ్ స్టార్ట్ చేసా. పండగ అప్పుడు కూడా పిల్లలకి స్కూల్ ఉంటుంది. నేను ఈరోజు పిల్లల్ని పంపించద్దు అని అనుకున్నా కానీ చాహ్నా కొన్ని ఏవో స్కూల్ వర్క్స్ ఉన్నాయి వెళ్ళాలి అని అన్నదనమాట. సో వాళ్ళు వెళ్ళిపోయారు. అండ్ నేను కుకింగ్ కూడా లేట్గానే స్టార్ట్ చేసా. బయట చాలా చల్లగా ఉంది కదా, and because of my health issues కూడా పొద్దున్నే లేవట్లేదనమాట. సుధీరే పిల్లల్ని చూసుకొని పంపించేస్తున్నాడు. నాకు అసలు నైట్ అంతా నిద్ర ఉండట్లేదు థ్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల. మొన్న మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళొచ్చా, కొన్ని యాంటీబయాటిక్స్ ఇంకా కొన్ని అంటే హై డోస్ పెంచి ఇచ్చారు మెడిసిన్. సో కొంచెం బెటర్ ఉంది. మార్నింగ్ ఏదో ఇడ్లీ తినేసి స్టార్ట్ చేద్దామని అనుకున్నా కానీ ఇట్స్ ఓకేలే ట్రై చేద్దాం, ఎంతవరకు అవ్వగలిగితే అంతవరకు ఏం తినకుండానే వంట చేద్దాము అనుకొని వంట చేస్తున్నాం అనమాట. చేసిన వంట మొత్తం ప్రసాదం లాగా దేవుడికి పెడతాం కాబట్టి ఏం తినము. ఇక్కడ తులసమ్మకి నీళ్లు పోస్తున్నా. అయితే మధ్యలో కూడా రెండు చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట. ఫస్ట్ దాంట్లో పోయి హెవీగా, దాని తర్వాత కింద పోయి ఓవర్ఫ్లో అయ్యి లోపలికి వెళ్ళిపోతాయి అని సుధీర్ చెప్తూ ఉన్నాడు నాకు. ఈ వింటర్ అంతా ఇంట్లోనే పెట్టుకునే ప్రొటెక్ట్ చేయాలి, బయట పెడితే ఇంకంతే చెట్లు ఇంకేం ఉండవు కదా. అండ్ వంటలు అయితే కొన్ని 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 స్టార్ట్ చేస్తున్నాం. ఈ ఫ్లవర్స్ ఇవన్నీ అసలు చాలా బాగున్నాయి కదా. బొకే తెచ్చుకున్నాం అనమాట, 2 డిఫరెంట్ కలర్స్. ఎంత కాస్ట్ అయిపోయాయో. నేను యూఎస్కి వచ్చిన కొత్తలో $3కి ఒక బొకే ఉండేది, ఇప్పుడేమో $5, కొన్నేమో $15. అసలు దాంట్లో పూలు కూడా ఇవ్వట్లేదు, ఎక్కువ కూడా రావన్నమాట, చాలా తక్కువ వస్తాయి. ఇంకా అవే పెట్టుకోవాలి. అండ్ సమ్మర్లో అయితే చెట్లకు ఉంటాయి కదా, వచ్చి తెచ్చుకొని మన ఇంట్లోనే పెట్టుకోవచ్చు. ఇంకా వింటర్లో కష్టం, తీసుకొని వచ్చుకోవాల్సిందే. ఇక్కడ బజ్జీ పిండి తడుపుతున్నా, కొంచెం వామ్ వేసి. వామ్ అంటే గుర్తొచ్చింది, దీని గురించి ఒక ఫన్నీ షార్ట్ చేసి ఇన్స్టాలో పోస్ట్ చేసా. యాక్చువల్గా మేము ఫ్రెండ్స్ ఎప్పుడు మాట్లాడుకున్నా మేము ఒక్కొక్కరం ఒక్కొక్క ప్లేస్ నుంచి కాబట్టి ఖచ్చితంగా స్లాంగ్ డిఫరెన్స్ ఉంటుంది కదండి. ఇప్పుడు నేను ఏదైనా మాట్లాడినా వాళ్ళు నవ్వుతారు, వాళ్ళు ఏదైనా మాట్లాడినా నేను నవ్వుతా. అవి మా ఫన్నీ కాన్వర్జేషన్స్ అంతే. జస్ట్ మీరు కూడా ఎంజాయ్ చేస్తారు అన్న థాట్ ప్రాసెస్తో నేను వీడియో అప్లోడ్ చేస్తా. చాలామంది negative comments I don't know ఎందుకు వెంటనే నెగిటివిటీ అంటే దాంట్లో రాంగ్నే ఎందుకు చూడాలి, అది ఎంజాయ్ చేయొచ్చు కదా వీడియో అని అనిపిస్తుంది. ఎందుకు వెంట వెంటనే దాంట్లో ఎందుకు మీరు మా స్లాంగ్ అంటున్నారు అని కొందరు, ఇంకా కొందరు అయితే ఇంకేవేవో మెసేజెస్ పెడతారు. అమ్మో బాబోయ్, అసలు ఒక్కొక్కసారి చూస్తే ఇవన్నీ ఇంత బ్రెయిన్లో రన్ అవుతూ ఉంటే ఎట్లా పీస్ఫుల్గా ఉంటారో నాకు అసలు అర్థమే కాదు. ఎనీవేస్ నేనైతే ఏం కేర్ చేయను అంత నెగిటివిటీ ఉన్నా కూడా. బట్ అందరికీ రిప్లైలు ఇచ్చుకుంటూ అయితే కూర్చోలేము కదా. ఎప్పుడు దీని గురించి కూడా నేను మాట్లాడలేదు. ఇప్పుడు ఈ వీడియోలో అట్లా కనిపిస్తూ ఉంటే జస్ట్ ఆ టాపిక్ గుర్తొచ్చి చెప్పాను నేను అంతే. కుదిరితే మనము పాజిటివ్గా ఉండి నలుగురికి పాజిటివిటీ పంచాలి కానీ మన బ్రెయిన్లో అదే పెట్టుకొని చుట్టూ కామెంట్స్ కూడా అట్లే చేయడం I don't think it's correct అని. And yeah, coming back to the video, ఇక్కడైతే నేను అన్నం పైనే చేస్తున్నా అనమాట. పొద్దునుంచి ఏం తినలేదు కదా, కొంచెం వేడిగా ఉత్త వాటర్ ఒకటే అంటే మళ్ళీ నాకు అంత తిప్పుతుంది కడుపులో, ఎందుకు అని గంజి తాగుదామని అనుకున్నా. సో అందుకే అన్నం పైననే చేస్తున్నా అనమాట. యాక్చువల్గా ఇట్లా గంజి చేసినప్పుడు కానీ బియ్యం కడిగిన నీళ్ళు కానీ అన్నీ పక్కలకి స్టోర్ చేసి పెట్టమని చెప్తాడనమాట సుధీర్ ప్లాంట్స్ కోసం. అండ్ ఇక్కడ గంజి బట్ట కడిగి పెడుతున్నా. ఇండియాలో అయితే అందరూ బయట ఇట్లానే కుక్ చేస్తారు మా ఇంట్లలో అయితే. నేను ఇక్కడంటే మాకు ఎమర్జెన్సీ పర్పస్గా ఇంకా మేము ఇన్స్టా పాట్లు యూజ్ చేయడం, ప్రాక్టికల్గా వర్కింగ్ ఉమెన్స్కి వాటికి అవన్నీనే కరెక్ట్ అవుతుంది. ఎందుకంటే అందరు ఇంట్లో కూర్చొని ఇంత టైం స్పెండ్ చేసి చేయలేరు కదా ఎప్పుడైనా ఒకసారి అని. నేను ఎప్పుడూ గంజి వంచినా కానీ చేతికి పడుతుందేమో అని ఎక్కడో ఒక దగ్గర కొంచెమన్నా కాలుతుంది. అండ్ ఇక్కడ కొంచెమే పోసా, అది కూడా మూవ్ అవుతుంది మీరు చూసారు కదా, ఇంకా స్టాండర్డ్గా లేదు. ఇంక తర్వాత నెక్స్ట్ సింక్లో పోసేసా అనమాట. వేడి ఎక్కువ ఉంది కదా, కొంచెం ట్యాప్ వాటర్ ఆన్ చేసి ఇంకా మళ్ళీ దాంట్లో పెట్టా, ఇంకా మిగతా గంజి కూడా అంతా వంపేద్దాము అని. ఇక్కడైతే చిత్రాన్నం చేసేటప్పుడు నేను ఈ మధ్య ఇట్లా చేస్తున్నా కుక్కర్లో, తెలిసిండొచ్చు మేబీ అందరికీ, నేను చేస్తున్నా <laughs> కాబట్టి చెప్తున్నా. కొంచెం వాటర్లోని పసుపు వేసి ఆయిల్ వేసి అట్లనే కుక్ చేస్తాను అనమాట రైస్. దాని తర్వాత పోపు పెట్టినప్పుడు ఎక్కువ ఏమి వేయాల్సిన అవసరం లేదు, పసుపు అవన్నీ, ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవచ్చు, ముందే ఉంటుంది కదా. సో అవన్నీ పక్కన పెట్టేసి కొంచెం నేను గంజి తాగుదాం, త్రోట్ అంతా బాగా పెయిన్ ఉండిందనమాట, వేడి వేడిగా ఉంటుంది కదా, కొంచెం సాల్ట్ వేసుకుంటా, చాలా బాగుంటుంది టేస్ట్. యాక్చువల్గా హెల్దీ కూడా కదా, పిల్లలు కూడా తాగుతారు, కానీ ఇంకా వాళ్ళు లేరు కదా అని చెప్పి మిగతాది ప్లాంట్స్కి యూజ్ చేసుకుందామని దాంట్లో ఇంకా పొటాటో పీల్ అవన్నీ యాడ్ చేసుకొని పెట్టుకున్నాం అనమాట. సో ఇక్కడ అదే చిత్రాన్నంకి పోపేస్తున్నా కదా, దాంట్లో నేను యాడ్ చేయలేదండి పసుపు, ముందే యాడ్ చేసుకొని పెట్టుకున్నా కదా. అండ్ రైస్ కూడా కరెక్ట్ వాటర్ పోస్తే బాగానే వస్తుంది. అండ్ పప్పు కొంచెం వాటరీ వాటరీ చేసుకుంటున్నా, ఏవి తినలేకపోతే అదొక్కటన్నా నాకు ఆప్షన్ ఉంటుంది కదా. ఇవన్నీ కొంచెం మసాలా ఇంకా ఎక్కువ మండుతుంది గొంతు అని.
అండ్ పొటాటో అయితే ఇట్లా బాయిల్ చేసి చేస్తా. ఓన్లీ ఇట్లా ఫెస్టివల్ టైమ్స్లో. నార్మల్గా పొటాటో కర్రీ ఇట్లా చేస్తా, కానీ మేము ఫెస్టివల్ రోజు ఇట్లా చేసుకుంటాం అనమాట. అండ్ భక్షాలు చేయాలని ఎప్పటి నుంచో కోరిక ఉండింది. ఇండియా నుంచి పేని రవ్వ తీసుకొని వచ్చిన, మా అమ్మమ్మ అట్లే చేస్తారనమాట. సో దానికోసం ప్రిపరేషన్స్. పూర్ణము మా అమ్మ బయటనే బ్యాళ్ళు ఉడికియమని చెప్పిందనమాట. ఫస్ట్ టైం చేస్తున్నా, ఎప్పుడు కుక్కర్లోనే పెడతా. అది కూడా ఒక్కొక్కసారి సుధీర్ చేస్తాడు, అంటే ఒక్కొక్కసారి నాకు గట్టిగా వస్తుంది, ఒక్కొక్కసారి మరీ జోరుగా వస్తుంది పిండి. అట్లా రావద్దు కదా, కరెక్ట్గా ఉండాలి అని సో పైనే చేయమన్నదనమాట. అండ్ బజ్జీలు కూడా చేస్తున్నా, ఓన్లీ మిర్చి బజ్జీ చేస్తున్నా ఈసారి. బజ్జీలు చూస్తే చాలా టెంప్టింగ్ అనిపిస్తుంది, నాకు చాలా ఇష్టము. కొంచెం ట్రై చేసేసరికి గొంతు మండింది, ఇంకా తర్వాత తినలేదనుకోండి. అండ్ పూరీలు కూడా చేసేసా. ఇంకా లాస్ట్లో భక్షాలు పిండి ఇట్లా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా తడుపుకోమని చెప్పింది అనమాట మా అమ్మమ్మ. సో వాళ్ళకి మిడ్ నైట్ అయింది కదా, బట్ స్టిల్ నాకు చెప్పాల్సిన కొన్ని చెప్పి తర్వాత మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేస్తాము అన్నట్లే అన్నారు.
ఇండియాలో మా అమ్మమ్మ వాళ్ళేమో పడుకున్నారు. ఇందాకే ఒక వీడియో చూసిన, యూట్యూబ్ వీడియో చూద్దాం. బాగా రావాలి, బాగా రావాలి. ఇది నా ప్రయోగం. ఎట్లా తీసుకోవాలో కూడా తెలియదు. పిండి బాగా వచ్చిందని నా ఫీలింగ్. చూద్దాం. మా అమ్మమ్మ చిన్నప్పుడు చేసేటప్పుడు చూసిన ఇట్లే ఉండదు. ఒక చిన్న గిన్నెలో ఆయిల్ వేసుకుందాం గాయస్. తీసుకుందాం, ఫాస్ట్ పట్టుకోవడానికి వస్తుంది. చాలా ఇది చాలేమో మరి. ఇప్పుడు ఎగ్జాస్ట్ ఆన్ చేస్తా, మీతో మాట్లాడదామని ఆఫ్ చేసిన, లేకపోతే ఫైర్ అలారం మోగు.
లాస్ట్ మినిట్లో ఒక వీడియో అది చూసి ఇంకా నేనే ప్రయోగం చేయాల్సి వచ్చింది. బట్ ఫస్ట్ టైం కదా, పర్లేదు బాగానే వచ్చినాయి. ఫస్ట్ మీరు చూడండి, చూసి అట్లీస్ట్ ఓకేనా కాదా అని నాకు కామెంట్ చేయండి. ఈ పిండి ఇట్లా వేయడం చూసా అనమాట నేను వీడియోలో. అరే బాగానే వస్తుందిలే అని ఒక కాన్ఫిడెన్స్ ఉండే. కాకపోతే పూర్ణం కొంచెం గట్టిగా అనిపించింది అనమాట. ఇంకా కొంచెం సాఫ్ట్గా అట్లా ఉండాలి, కొంచెం బ్లెండ్ చేయాలన్నమాట. సరే ఇప్పుడు పెట్టా కదా అని ఫస్ట్ది కిందంతా ఆయిల్ పూస్తున్నా ఫస్ట్ ఆ షీట్కి. మనకి దాంట్లో వాళ్ళు కూడా అట్లే చేశారు, నేను కూడా అందుకే అట్లే చేస్తున్నా. మళ్ళీ దీనిపైన ఇంకొక కవర్ ఇందాక చూపించా కదా, అన్నీ పెట్టుకున్నా అది మూవ్ అవ్వకుండా. ఈ కవర్కి కూడా కొంచెం ఆయిల్ వేయాలేమో, చూడలేదులే కానీ నేనే అనుకున్నా మరి ఇంకెట్లా వస్తుంది నీట్గా ఇట్లా ప్రెస్ చేయడానికి తెలియదు కదా నాకు అని. సో అట్లా వేసి వాళ్ళు అన్నట్లే ఇట్లా మనం చూసింటాం కదా వీడియోస్లో, ఇట్లా రుద్దుతున్నా అనమాట. అంటే మా అమ్మది కూడా చూసే, కాకపోతే నాకు ఉండి చెప్తారేమో అనుకున్నా కానీ ఇంకా పాపం వాళ్ళకి లేట్ అయిపోయిందిలే, పడుకున్నారు. బట్ అది చూసిన వెంటనే భలే హ్యాపీగా అనిపించింది, అమ్మయ్య వచ్చిందిలే అని. సో కొంచెం ఫస్ట్ది తీయడానికి భయం వేసింది, అదేమో రావట్లేదు అంటే కొంచెం సేపు పెట్టి తీయాలా ఇది తెలీదు నాకు. సో మేము దీంట్లో మైదా కలపలేదండి, ఓన్లీ పేని రవ్వ వేసుకోమని ఒక్కటే చెప్పింది మా అమ్మమ్మ, మైదా పిండి వేసుకోవద్దని చెప్పింది. అండ్ కొంచెం తీస్తుంటుంటే కొంచెం పిండి చెప్పా కదా పూర్ణం లోపల కొంచెం గట్టిగా ఉందన్నమాట. సో అది ప్రాబ్లం అయింది కొంచెం, అది ఇంకా సాఫ్ట్గా ఉండాలి అని మళ్ళీ కొంచెం బ్లెండ్ చేస్తున్నాం, లైట్గా కొంచెం వాటర్ యాడ్ చేసామన్నమాట. బెల్లము మళ్ళీ ఆ బ్యాళ్ళు రెండు సేమ్ గ్లాస్తోనే, పేని రవ్వ తీసుకున్న గ్లాస్ అదే క్వాంటిటీని 2 గ్లాసెస్ వేసామన్నమాట. అండ్ నెక్స్ట్ దానికి కొంచెం బాగానే వచ్చింది, ఇది ఇంకా కొంచెం పెద్దగా వచ్చిందనమాట. సో తీయడానికి కూడా ఈజీగానే వచ్చేసింది. కొంచెం సన్నగా వచ్చింది కానీ బట్ not that perfect అని నేను ఫీల్ అయ్యా. టేస్ట్ బాగుంది కానీ ఇవి ఇంకా కొంచెం ప్రాక్టీస్ కావాలి, అంత ఫస్ట్ టైంకి అంత ఎక్స్పర్ట్ లాగా చేయట్లే. బట్ స్టిల్ చాలా హ్యాపీ అండి. చాలా ఇయర్స్ నుంచి నేను చేసుకోవాలి చేసుకోవాలి అనుకుంటూనే ఉన్నా కానీ ఫైనల్లీ ఇప్పుడు కుదిరింది. అసలు హెల్త్ బాగుండింటే ఈ సంక్రాంతికి చాలానే ప్లాన్ చేసా. పాపం మాధవిక్ స్కూల్ నుంచి వచ్చిన వెంటనే అడిగాడు, అమ్మ సంక్రాంతికి ఇంకేవేవో చేస్తా అన్నావు కదా నువ్వు. వాడికి చకోడీలు, మురుకులు ఇవన్నీ చాలా ఇష్టం అన్నమాట. మేము ఎప్పుడు బయట నుంచి కొనుక్కుంటాం. సో అట్లా కాదు నేను ఇంట్లో చేస్తాను అని చెప్పాను అనమాట. దానికోసం పిండి బియ్యం ఆరబెట్టుకొని పక్కన పెట్టుకొని అన్నీ చేసిన తర్వాత నాకు హెల్త్ ఇష్యూ వచ్చింది, ఇంకా నేను చేయలేకపోయా. బట్ చెప్పేవాడికి అరే వీకెండ్ కొంచెం మీరు కూడా ఉంటారు కదా అట్లా హెల్ప్ చేసుకొని చేద్దాంలే అని. ఈ సెకండ్ది బాగా పెద్దగా వచ్చిందని హ్యాపీగా ఫీల్ అయ్యా, సన్నగా వచ్చిందని. అది తీయడానికి అంటే ఫ్లిప్ చేయడానికి కొంచెం టెన్షన్ పడ్డా, బ్రేక్ అయిపోతుందేమో రాదేమో అని. అక్కడ నాకు కనిపిస్తుంది కదా, టెన్షన్ పడుతూనే నా బ్రెయిన్లో ఇంకొక ఐడియా తిరుగుతుంది అనమాట. టెన్షన్ పడి అక్కడితో స్టక్ అయిపోను నేను. ఇదే కాదు జనరల్గా ఏదైనా కానీ టెన్షన్ ఉందనుకో కొంచెం ఇంకా తిరుగుతూ ఉంటా, బాడీ ఇట్లా మూవ్ అవుతుంటుంది కానీ బ్రెయిన్లో రన్ అవుతుంటుంది అనమాట. Okay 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 it's okay it's okay అని చెప్పుకుంటుంటా నాకు నేనే, అట్లనే ఫ్లిప్ చేసిన దాన్ని. అండ్ థర్డ్ది ఇంకా కొంచెం బాగా వచ్చింది. అప్పటికి ఇంకా పిండి కూడా కొంచెం పూర్ణం పిండి మెత్తగా చేసినాము. అండ్ సుధీర్ ఇంకా కొంచెం ఎక్కువ తీసుకో పెన్ రవ్వ, దాంట్లో ఇది వెయ్యి, సో that మరీ తిన్నగా అట్లా కాకుండా బాగుంటుంది అని. సో అట్లా చేసాను అనమాట. ఇది చేస్తున్న టైంకి వెంటనే డోర్ బెల్ మోగింది. నా కొరియర్స్ చూసి అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో నేనైతే.
స్టార్టింగ్లోనే చెప్పా కదా నాకు కొరియర్స్ వచ్చాయని. ఇప్పుడు రీసెంట్గా నేను ఒక కొరియర్ ఆర్డర్ చేసి ఉండే అనమాట, అది కూడా హోల్డ్లోకి పోయింది. ఇంకా చూడండి నా టెన్షన్ పీక్స్లో, అసలే బా అన్నీ ఒకటేసారి వస్తాయేమో నాకు అని అనిపిస్తుంది. ఆ పెద్ద బాక్స్ మోయలేకపోయా, ఇంకా సుధీర్ వెళ్ళి తీసుకొని వచ్చాడు. సో కొరియర్ గురించి తర్వాత వీడియోలో మాట్లాడుకుందాము. అండ్ ప్రసాదంకి అయితే అన్నీ రెడీ అనమాట. సో చేసిన ప్రతి ఒక్క ఐటము మేము ప్రసాదం పెట్టిన తర్వాతే తింటాము. పొద్దున్నుంచి ఏం తినము, బ్రేక్ఫాస్ట్లో అట్లాంటివి ఏం చేసుకోమన్నమాట. ఈ పండగ అని కాదు, ఏ పండగకైనా అట్లే చేస్తాము. పిల్లలు ఒకవేళ ఇంట్లో ఉంటే వాళ్ళకొకటి మిల్క్ కార్న్ఫ్లెక్స్ పెడతామన్నమాట. ఈ ఫుడ్ అయ్యేంత వరకు వాళ్ళు కష్టం కదా పాపం. సో మేమైతే ఏం తినము, పూజ చేసుకున్న తర్వాతే తింటాము. అండ్ ఈసారి దేవుడి దగ్గర నాకు వచ్చిన కొరియర్స్ కూడా పెట్టా. చాలా భయం వేసింది నాకు, ఈసారి పోయిందో ఇంకా కంప్లీట్గా షట్ డౌన్ చేసుకోవాలి బిజినెస్ అన్న స్టేజ్లో నా మైండ్ సెట్ ఉండిందనమాట. సో యా, అండ్ దాని తర్వాత ఇంకా అన్నీ పెట్టుకొని కూర్చొని తింటున్నాము. సో మీ సంక్రాంతి ఎలా జరిగింది? మేమైతే మా సంక్రాంతి స్పెషల్స్ ఇవే, ఇలాగే చేసుకుంటాము. భోగి, సంక్రాంతి. సంక్రాంతి అంటే ముగ్గు కూడా ఉండాలి కదా, అది చూపించలేదు కదా. బయట ఉన్న చలికి పోయినాను అనుకో, ఈసారి గొంతు ఒకటే పోయింది, ఇంకా నెక్స్ట్ ఇంకేం వస్తాయని భయం వేసిందండి. అసలు వద్దనుకున్నా, పర్లేదు ముగ్గు లేకపోయినా అని. ఇంట్లో లోపలైనా వేసుకుందామని అనుకున్నా కానీ అసలు అవ్వలేదు. నాకు ఈ వంటలు చేసేసరికి అసలు బ్యాక్ పెయిన్ వస్తుంది. ఫుడ్ కూడా తినలేదు కదా, నైట్ అంతా ఫుల్ ట్యాబ్లెట్స్ వేసుకున్నా. ఆల్మోస్ట్ ఒక 5 ట్యాబ్లెట్స్ ఏమో వేసుకున్నా నేను. కొంచెం హెవీ డోస్ ఉన్నవి కదా, సో ఇంకా హెల్త్ కూడా అంత సపోర్ట్ చేయలే. ఉన్నంత వరకు చేసుకొని హ్యాపీగా తినేసినాం. అండ్ ఇలా సింపుల్గా మా సంక్రాంతి సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నా. అండ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే please do subscribe to my channel and support me అండి. అండ్ లాస్ట్లో బాక్స్ అంతా ఓపెన్ చేశాను అనమాట, అవుట్ఫిట్స్ అన్నీ. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye.